ఒంగోలులోని దాచూరి రామిరెడ్డి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో టీటీడీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. వైద్య శిబిరంలో పదిహేను వందల అరవై మంది పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఒంగోలులోని ప్రముఖ వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రతి రెండు నెలలకు ఒకసారి జరిగే వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్న వారికి కేవలం వంద రూపాయలకు నెల రోజులకు సరిపడా మందులు ఇస్తున్నట్లు medical camp convener Madala Venkatrao తెలిపారు. ప్రతి రెండు నెలలకు ఒకసారి ఒంగోలులో జరిగే వైద్య శిబిరాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర గౌరవాధ్యక్షుడు కొమ్మోజు శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షుడు వీరాంజనేయులు, జి నరసయ్య, రవి తదితరులు పాల్గొన్నారు.
T Annamma Suryapalli, T Annamma Surya Koteswararao Talluru, Anaparthi Koteswara, B Nageswararao Virukota Vinnakota Bhulakshmi Potlapadu, B Nagireddy Potlapadu, Parmanchi Ratnakumari Chejarla Koteswaramma K Rajupalem, M Anjaiah Palla పేరు అడిగి టి జ్యోతి గడ్డం వెంకటరత్నం గడ్డం వెంకటరత్నం ఒంగోలు కండేశ్వర.
కానీ ఇంకా తగ్గాలి. వన్ వన్ టాబ్లెట్ కదా, ఆరు టాబ్లెట్లు రావాలి. ఉదయం పూట ఒకటి, మధ్యాహ్నం.
దాచూరు రామిరెడ్డి ఉపాధ్యాయ ఉద్యమానికి గణనీయ గణనీయ సేవ చేశారు. ఆయన మృతి చెందిన తర్వాత ఆయన మృత్యుచిహ్నంగా దాచూరు రామిరెడ్డి విజ్ఞాన కేంద్రం అనే పేరుతో పేరు పెడుతూ ఆ పేరుతోటి రెగ్యులర్ మెడికల్ క్యాంపును కూడా నాలుగు తొమ్మిది పదహారున రెండు వేల పదహారున మేము స్టార్ట్ చేశాం. సుమారు తొమ్మిది సంవత్సరాలు నిండిపోయి పదో సంవత్సరాలు అడుగుపెట్టాం. శతవార్ పదో వార్షికోత్సవం జరుగు జరగబోతా ఉంది. ఆ రోజు అరవై ఏడు మంది అరవై ఏడు మంది అరవై ఎనిమిది మందిగా వచ్చినటువంటి పేషెంట్లు ఇవాళ పదహారు వందలు పదిహేడు వందల మందిగా వస్తూ ఉన్నారు. ఇప్పటికే పదకొండు వందలు పన్నెండు వందలు ఈ రోజుకి ఈ రోజుకి వచ్చేసారు. దానికి సంబంధించి యూటీఎఫ్గా ఘనమైనటువంటి సేవలు చేస్తూ ఉంది. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సేవల్ని మేము గుర్తిస్తూ ఉన్నాం. వాళ్ళ సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం నడుస్తుందని చెప్పనేది మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజుల్లో పది ఐదారు సంవత్సరాల నుంచి ప్రధానంగా మొత్తం మందుల రేట్లను విపరీతంగా పెరిగిపోతూ ఉంటే, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కూర్చొని మెదలకుండా మౌనంగా ఉంటే, వాళ్ళు పెంచుకుంటూ పోతూ ఉంటే, మేము ఈ పది సంవత్సరాల నుంచి మొట్టమొదటి పదహారులో వంద నెలకు వచ్చేటప్పటికి నెలకు వచ్చేటప్పుడు వెయ్యి రూపాయలైనా పదిహేను వందలైనా రెండు వేలైనా ఖర్చు అయ్యే పరిస్థితుల్లో మేము వంద రూపాయలకి ఆ రోజు ఇచ్చాం.
నలుమూల నుండి కూడా వస్తున్నారు. వారికి నాణ్యమైన వైద్యం అందిస్తున్నాం. గత పది సంవత్సరాల నాడు ఆ ఫీజు ఏదైతే ఉందో అదే ఫీజు ఈ రోజు కూడా మందుల రేట్లు పెరిగినప్పటికీ దాన్నే కంటిన్యూ చేస్తూ ఆ విధంగా ఈ పేద ప్రజ.